టైటిల్ అనౌన్స్మెంట్ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. Epic is all about youthful and beautiful love story. అబ్బాయి క్యారెక్టర్కి చాలామంది అబ్బాయిలు కనెక్ట్ అవుతారు. మోస్ట్లీ అమ్మాయి క్యారెక్టర్కి చాలా కనెక్టింగ్ అండ్ రిలేటబుల్ స్టఫ్ ఉంది సినిమాలో. అండ్ సినిమా గురించి మొ- చెప్పేస్తూనే ఉంటా. So okay, I'll start with this. Generally మన లైఫ్లో మనకి చాలా సింపుల్ మూమెంట్స్ మనం ఎక్స్పీరియన్స్ చేస్తాం, ఫీల్ అవుతాం, కానీ we move on, we move forward. But this film here, we don't let those moments pass. ఇక్కడ మీరు ఒకవేళ ఈ వీడియోలో Aditya Hasan's point of view అని ఉంటుంది. Aditya Hasan's point of view ఎట్లా అంటే, సేమ్ మన పాయింట్ ఆఫ్ వ్యూ లాగా. I feel Aditya Hasan is మనలో ఒకడు, మనలాంటోడు లాగా అనిపిస్తుంది నాకు. So his point of view is also very unique. So ఆ చిన్న చిన్న మూమెంట్స్ మన లైఫ్లో మనం మూవ్ ఆన్ అయిపోయిన దానిపైన ఫోకస్ చేసి, అందులో ఉన్న బ్యూటీ గురించి ఆ, చెప్పడానికి ఈ సినిమాలో ట్రై చేశాము.